చందుర్తి మండల కేంద్రానికి చెందిన రైతులు ధాన్యం ఆరబోసుకోవడానికి స్థలం కేటాయించాలని కోరుతూ రైతు సంక్షేమ సంఘం చందుర్తి మండల శాఖ అధ్యక్షులు చిలక పెంటయ్య ఆధ్వర్యంలో సోమవారం ప్రజావాణిలో తహసీల్దార్ శ్రీనివాస్ కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల కేంద్రంలో దాదాపు పదహారు వందల ఎకరాల భూమి సాగులో ఉందని, ప్రతి సీజన్లో దాదాపు నలభై వేల క్వింటాళ్ల వరి ధాన్యం దిగుబడి వస్తుందని అన్నారు. గత కొన్ని సంవత్సరాలుగా రైతులు ధాన్యం ఆరబోసుకోవడానికి స్థలం కేటాయించాలని కోరుతున్నప్పటికీ ఎవరూ పట్టించుకోవడం లేదని, రైతులు ధాన్యం రోడ్లపై ఆరబోయడం వలన ప్రమాదాలు సంభవిస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ధాన్యం రోడ్డుపై ఆరబోయడం వలన ప్రమాదాలు జరిగి గతంలో ఇద్దరు చనిపోయిన విషయాన్ని గుర్తు చేశారు. మండల కేంద్రంలో ఒక వెయ్యి డెబ్బై ఆరు సర్వే నెంబర్లో దాదాపు నాలుగు వందల ఎకరాల వరకు ప్రభుత్వ భూమి ఉందని, అందులో నుంచి ముప్పై ఎకరాలు రైతులు ధాన్యం ఆరబోసుకోవడానికి కేటాయించాలని కోరారు. ఈ కార్యక్రమంలో చందుర్తి మండల రైతులు పాల్గొన్నారు.
వడ్లు పోసుకోవడం ప్రమాదం జరుగుతున్నాయని వాళ్ళ వాదన. పరంతు మేము వడ్లు ఎక్కడ ఎక్కడ వారే పెట్టుకోవాలనే ఉద్దేశం కొద్దీ మీకు దానికన్నా తర్వాత మీ ద్వారా ప్రభుత్వాన్ని తెలియజేసి మీరు ఇక్కడ లోకల్
చందుర్తి రైతులు తెలియజేయనిది ఏమనగా, వరి కోసుకొని మాకు వరి కోతలు వచ్చినాయి. మాకు వరి ధాన్యం పోసడానికి మాకు కల్లాలు లేవు. ఎక్కడ గవర్నమెంట్ ఎక్కడ చూపించలేదు. మాకు వరి ధాన్యాన్ని ఆరబోసుకునడానికి కళ్ళం చూపించాలని మేము ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చినాం. మా పక్క గ్రామంలో మల్యాల్లో అక్కడ ఒక పది ఎకరాలు రైతులకు ఇచ్చారు. ఆ రైతులు అందరు కలిసి అది చేసుకున్నారు. నూట డెబ్బై ఆరు కానీ ఎక్కడున్నా భూమి, గవర్నమెంట్ భూమి ఎక్కడున్నా అని మాకు ఇస్తే మేము రైతులం అందరం కూడి దాన్ని మేమందరం దాన్ని సాగు చేసుకుంటాం. మా తలా మనిషికి వెయ్యి రూపాయలైనా, రెండు వేలైనా, మూడు వేలైనా, ఒక్కొక్క రైతు తరపున పదివేలైనా కానీ పెట్టడానికి తయారున్నాడు. మాకు గవర్నమెంట్ భూమి చూపించాలి. భూమి చూపిస్తే మేము వడ్లు వార వేసుకొని అమ్ముకుంటాం. ఒకవేళ మాకు కల్లాలు లేకుంటే మా రైతులను దళారులు ముంచేసేస్తారు. మాకు కావాల్సింది ఏంటంటే మాకు కావాల్సింది ఒక కల్లాల గురించి. మరి ఇంకొక విషయం తెలిసినట్టయితే రైతు బంధు, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే రైతు భరోసా కింద మేము ఏడు వేల ఐదు వందలు ప్రతి ఒక్క ఎకరానికి ఇస్తాను అన్నాడు. ఇప్పటికి పది నెలలు అయినా కానీ ప్రభుత్వం రైతును పట్టించుకోలేదు. ఒక రుణమాఫీ చేసినట్టు కొంతమందికి రుణమాఫీ చేసింది, కొంతమందికి రుణమాఫీ కాలేదు. ఇంకొక విషయం, రైతు బంధు కంపల్సరీ రైతుకు అనేది, రైతుకు కంపల్సరీ సాయం రైతు బంధు అనేది కావాలి. రైతు భరోసా మీరు పదివేలు ఇస్తారా, ఐదు వేలు ఇస్తారా, మీరు ఏ రైతు మిమ్మల్ని అడగలేరు. మీరే అన్నారు మేము ఏడు వేల ఐదు వందలు ఇస్తాం ఎలక్షన్కు ముందు అని. మాకు కావాల్సింది రైతు భరోసా, ప్రతి రైతుకు పెట్టుబడి కావాలి, ప్రభుత్వం సాయం చేయాలి.
చందుర్తి మండల కేంద్రంలో రైతులు అందరూ కలిసి సముష్టిగా ఐక్యంగా స్థానిక తహసీల్దార్ గారికి ప్రజావాణిలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా బాధ ఏంటంటే చందుర్తి మండల కేంద్రంలో దాదాపు నలభై వేల క్వింటాల వడ్లు, పదహారు వేల వందల ఎకరాల భూమి వరి సాగు చేసిండ్రు. మరి ఆ వడ్లు ఆరబెడదామంటే చాలా ఇబ్బందిగా ఉన్నది. గతంలో చందుర్తి టు మోత్కురావుపేట రోడ్డుపై ఉన్నటువంటి రోడ్డు మీద వడ్లు ఆరబెట్టుకునే వాళ్ళు గత సంవత్సరంలో మా స్థానిక మాజీ సర్పంచ్ మర్రి మల్లేశం, గోవిందారం చెందిన పోతరాజు రాయేశం ఇద్దరు రైతులు మృతి చెందినరు వడ్ల కుప్పల వల్ల. అటు దాన్ని పోలీసు దాన్ని అటువంటి ఇద్దరు మరణించారు కాబట్టి పోలీసు వాళ్ళ డ్యూటీ ప్రకారంగా ఈ రోడ్డు మీద వడ్లు పోస్తే కేసు పెడతామని చెప్పి వాళ్ళు పోలీసు వాళ్ళు మాకు హెచ్చరికలు పంపిస్తుర్రు. అందుకని మేము ఏమంటున్నాం అంటే ఇప్పుడు అడ్లు ఎక్కడ ఆరబెట్టుకోమంటాం. అందుకే తహసీల్దార్ గారు తెలియజేసేది ఏంటంటే చందుర్తి మండలం కేంద్రంలో దాదాపు నాలుగు వందల ఎకరాల పరంపోగున్నది అని ఎక్కడ ఇప్పుడు ఉన్నది. ఆ భూమి ఎక్కడైనా మాకు చూపెట్టండి, మాకు పట్ట ఇవ్వకున్నా పర్లేదు, రైతులు వడ్లు ఆరబెట్టడానికి ఇవ్వండి, మేము రైతులం తలో ఎంతో చందలేసుకొని మేమే వడ్లు సాగు చేసుకొని మేము వడ్లు ఆరబెట్టుకుంటాం అని మా ఒక ఒక అంశం. రెండవది రైతు భరోసా అనేది, రైతు భరోసా అనేది వెనక తర్వాత గత ప్రభుత్వం పదివేలు ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం పదిహేను వేలు ఇస్తానది. సరే పదిహేను వేలు ఇస్తావా పదివేలు ఇస్తావా అది మీ నిర్ణయానికి వదిలిపెట్టి రైతుకు సాగు చేసేటప్పుడు పెట్టుబడి కావాలి. మరి రేపు వరి కోత్తు, రేపు హార్వెస్ట్ రెడీ చేసిర్రు, రేపు వరి కోతలు అవుతున్నాయి, ఇప్పుడు రైతు బంధు లేదు. ఇదంతా ఏంటిది? ఇదంతా ఇప్పుడు ఏ ఎప్పుడు ఏ పరిస్థితులు ఇస్తారు? సాగు చేయడానికి కదా. మీరు ఇచ్చే పదిహేను పదివేలు ఇవ్వండి, లేకపోతే పదిహేను వేలు ఇవ్వండి, క్లారిటీగా దాన్ని ఇచ్చేయాలి. మళ్ళీ రుణమాఫీ అని ప్రకటన ప్రభుత్వం చేసింది, కొంతవరకు రుణమాఫీ చేసిర్రు. మరి అందులో స్టార్టింగ్లో ఏమన్నారు, రేషన్ కార్డు లింక్ అన్నారు. తర్వాత రేషన్ కార్డు లింకు లేదు అనేది ఆ మినిస్టర్ కానీ మినిస్టర్ గారు కానీ మన సీఎం కానీ అందరూ ఏమన్నారు, పాస్బుక్ ఉన్న వాళ్లకు ప్రతి ఒక్కరికి రుణమాఫీ వర్తిస్తుంది అన్నారు. ఇప్పుడు ఇప్పుడు కొంతమంది రేషన్ కార్డుతో లింక్ ఉన్నది వెరిఫికేషన్లో పెట్టిర్రు. ఇప్పుడు రెండు లక్షల వాళ్ళకు రుణమాఫీ కాలేదు. అంటే నేను ఏమంటున్నా అంటే ప్రభుత్వాన్ని నేను మేము అందరికీ రైతుకు రుణమాఫీ కావాలి, రైతు బంధు కావాలంటే డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మేము ప్రభుత్వ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ ఇవ్వకపోతే రోడ్డుపై ఎక్కి మేము ధర్నాలు రస్తారోకో వేసే అటువంటి పరిస్థితులు ఉంటాయి. ప్రభుత్వం అవి మాకు అవకాశం, మాకు రోడ్డు మీద ధర్నా చేసే అవకాశం కల్పించొద్దు. ఇచ్చిన మాట ప్రభుత్వం నిలబెట్టుకోవాలి. మాకు రైతు బంధు రుణమాఫీ వెంటనే అమలు చేయవలసిందిగా నేను మరొక్కసారి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ విజ్ఞప్తి చేస్తున్నా. జై తెలంగాణ.